అభిషేకాలంటే ఆ ఆయన పాతాళం నుంచి ఆ పై వరకు, పాతాళం కన్నా కింద వరకు, పా ఆ పైన ఉన్న లోకాల కన్నా పై వరకు ఎంతవరకు అన్నది చెప్పలేని రీతిలో నిండిపోతే పైన చంద్రబింబం ఉంది, అది కరిగి సుధాధారలు పడుతున్నాయి, అమృతధారల చేత తడిసిపోతున్నాడు. అండాకృతిలో ఉంటుంది భూమి, కాబట్టి ఈ అండాకృతిలో ఉన్నదంతా శివలింగం. అందుకే శివలింగానికి పానవట్టం ఎప్పుడు ఉత్తర దిక్కుని చూస్తుంది శైవాగమంలో. ఎందుచేత? ఒకానొకప్పుడు దూర్జటి అలమటించాడు, నాకు నీ దర్శనం కావాలని. సువర్ణముఖరీ నదిలో స్నానం చేసి బయటికి వస్తున్నాడు. అకస్మాత్తుగా దర్శనమిచ్చాడు శివుడు. ఎలా దర్శనమిచ్చాడో తెలుసా? ఉదయగ్రావము పానవట్టము అభిషేకోతత్ప్రవాహంబు వార్ధి ధరిధ్వాంతము ధూపధూమము జ్వలద్దీప ప్రభారాశి కౌముది తారానివహంబులద్భుత సువంబులుగా తమోదూత సఖ్యదమై సీత గభస్తి బింబ శివలింగం బొప్పి ప్రాచీదిశన్ అన్నాడు. ఈ బ్రహ్మాండమంతా ఒక శివలింగమై ఉత్తర దిక్కునున్న సముద్రాలు దేవతలు చేసిన అభిషేక జలాలు అక్కడ పడిపోతే తారలన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి పుష్పాభిషేకమైతే ఆ వస్తున్నటువంటి మంచు, ఆ పొగంతా కూడా వాళ్ళు పెట్టినటువంటి ధూపంలా నాకు కనపడుతోంది ఈ బ్రహ్మాండం ఒక శివలింగము అని తరించిపోయాడు. అలా తరించిపోయాడు కాబట్టే మహానుభావుడు ఇప్పటికీ srikalahasthi క్షేత్రంలో రాజద్వారం దాటిన గడప కింద ఆయన శరీరం ఉంది ధూర్జటి. ఆయన పొందినటువంటి ఘనత, సత్కారం, గౌరవం అటువంటి. రోమశ మహర్షి, ధూర్జటి వీళ్ళిద్దరూ srikalahasthi క్షేత్రం రాజద్వారం గడప కింద ఉంటారు. అందుకే ఆ గడప కింద వాళ్ళు ఉన్నారు కాబట్టే గడప దాటగానే మళ్ళీ కంచు గడప దాటుతారు. గంచు గడప దాటి లోపలికి వెళ్ళి srikalahasthi క్షేత్రం అంత తేలికది కాదు, దాని దర్శనం చేయడానికి ఎవడి శౌచం చాలదు. చాలదు కాబట్టి విఘ్నేశ్వరుడి ముందు నరమృగ రూపం ఉంటుంది, దాన్ని ముట్టుకుని లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన వాడికి సంధ్యాకాలమునందు ఉపకారం చేస్తాడు. ప్రాణోత్క్రమణ అవుతున్నప్పుడు నేను ఉపకారం చేస్తానని చెప్పాడు. అందుచేత అటువంటి jyothilimgam అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఒక్కసారి మీరు దాన్ని చూసి ముట్టుకున్నా, నమస్కరించినా, నీళ్లు పోసినా, పాలు పోసినా, పెరుగు పోసినా, ఏం చేసినా ఆయన అనుగ్రహం ఎంత గొప్పగా ఉంటుంది అంటే అదొక్కటి జ్ఞాపకం పెట్టుకుని ఉత్తర జన్మలలో మహోపకారం చేయిస్తాడు. నరజన్మని నిలబెడతాడు. కనీసం పునర్జన్మలను తగ్గించి భగవంతుడి వైపుకి నడవగలిగినటువంటి ఆభిముఖ్యాన్ని కటాక్షిస్తాడు. అటువంటి లింగం కనుక దానికి అరూపరూపి. రూపమున్నదా అంటే ఉంది, రూపమున్నదా అంటే కాళ్ళు చేతులు లేవు, కాబట్టి అరూపరూపి అంటారు లింగాన్ని. అందుకే దాని మీద మనసు పెట్టడం అంత కష్టం.
అటువంటిదై ఆ శ్రీశైల లింగము లోపల ఉంటే మీరు ముట్టుకోవడానికి వీలుగా, ప్రదక్షిణం చేయడానికి వీలుగా, కూర్చోవడానికి వీలుగా అదే లింగం బయటికి వచ్చినప్పుడు అక్కడ మద్ది చెట్టు రూపంలో, అర్జున వృక్షం రూపంలో ఉంది. ఈ రెండు ఇలా ఉండగా వృద్ధ మల్లికార్జునుడు అన్న పేరుతో ఆ పక్కనే ఇంకొక శివలింగం ఉంటుంది, మల్లికార్జున అన్న నామంతోటే, కాకపోతే వృద్ధ మల్లికార్జున అంటారు. వృద్ధ మల్లికార్జున అని చాలామంది అబ్బో దా ఆ ఒక్క వృద్ధ మల్లికార్జున అన్న శబ్దం మీద ఎన్నో కథలు ప్రచారంలోకి వచ్చాయి, ఎన్ని విషయాలు వచ్చాయో. అది శివలింగాన్ని చూస్తే ముడతలు పడిపోయినట్టే ఉంటుంది, మధ్యలో గాడులు గాడులుగా ఉంటుంది. అభిషేకం చేస్తే నీళ్లు కూడా నిలబడిపోతుంటాయి అందులో. ఇప్పుడు చాలామందికి అభిషేకాలు అక్కడే చేయిస్తున్నారు కూడా. ఆ వృద్ధ మల్లికార్జున లింగం నిజానికి ఎక్కడది అంటే అక్కడ త్రిపురాంతకం పక్కన వృద్ధాచలము అని ఒక క్షేత్రం ఉంది. ఆ వృద్ధాచలంలో ఉండేటటువంటి శివలింగానికి కూడా మల్లికార్జునుడనే పేరు. వృద్ధాచల క్షేత్రంలో ఉన్న మల్లికార్జునుని అంశ ఇక్కడికి వచ్చింది, అందుకని వృద్ధ మల్లికార్జునుడు. అక్కడ వృద్ధ మల్లికార్జునుడు అంటారు, వృద్ధక్షేత్రంలో ఉంది కాబట్టి దాని అంశ ఇది, అందుకు వృద్ధ మల్లికార్జునుడు. అంతేకాని లింగం ముడతలు పడిపోయిందని, లేదా ముసిలివాడని, లేకపోతే ఏదో ఎవరో రాజకుమార్తె కల్లో కనపడి నేను పెళ్లి చేసుకుంటానన్నాడని ఆవిడొచ్చి దండ వేసేటప్పుడు ముసిలివాడు అయిపోయినా కూడా ఆవిడేమో తిరస్కరించిందని, వాణ్ణి నేను ఒకడేని గుర్తులు చెప్తే ఆవిడ దండ వేసిందని, ఆవిడ భక్తి పార్వతీదేవికి చెప్పాడని, అందుకని వృద్ధ మల్లికార్జున రూపంలో వెలిశాడని రకరకాల కథలు చెప్తారు. కానీ యథార్థగాథ ఏది అంటే త్రిపురాంతకం దగ్గర ఉన్న వృద్ధాచల క్షేత్ర మల్లికార్జునుని అంశ కనుక వృద్ధ మల్లికార్జున అని పేరు. అంత గొప్ప మల్లికార్జునుడిగా రెండు మల్లికార్జున నామములతో ఆయన అక్కడ వెలిసి ఉన్నాడు. మల్లికార్జున చంద్రావతికి ఇచ్చినటువంటి వరం. ఎందుచేత అంటే పరమశివుడి అలంకారం చాలా చిత్రంగా ఉంటుంది. ఆయన అలంకారంలో ఇక్కడికి మూడవ కన్ను, ఈ పైన పెద్ద జటాజూటం, కిరీటం చాలా తక్కువ పెట్టుకోవలసిన అవసరం ఉన్నవాడు parameswarudu ఒక్కడే. సార్వభౌములందరూ కిరీటాలను పెట్టుకుంటారు. కిరీటము లేకపోయినా సహజ సార్వభౌముడు ఎవరంటే ఒక్క పరమేశ్వరుడే. కిరీటము పెట్టుకోవలసిన అవసరం ఆయనకి లేదు. కిరీటం పెట్టి అభిషేకం చేస్తే మిగిలిన వాళ్ళు చక్రవర్తులు. అసలు ఆయన తప్ప వేరొకడు లేడు. ఆయన అనుగ్రహం ఉన్నవాడు చక్రవర్తి అవుతుంటాడు. ఇంకా ఆయనకి మళ్ళీ కిరీటాలు ఏమిటి? ఆయన పెట్టుకోవడానికి తగిన కిరీటం చేసేవాడు ప్రపంచంలో స్వర్ణకారుడు లేడు. వ్యోమవత్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. ఆయనకి ఆకాశం అంతా ఆయన జుత్తు. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్య పంచకముపనిషద్ ఆహ్వయంబు అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయ్యొప్పు ఆజ్యమగుచు అన్నారు. అంత నిండి నిబిడీకృత.
కృతమైనటువంటి పరమేశ్వరుడి తలకాయకి కిరీటం పెట్టగలిగినటువంటి వాడు ఎవడున్నాడు? పైగా కిరీటం పెట్టుకోవడానికి అనువుగా కూడా ఉండదు. ఆయన అరుణజటేశ్వర అని ఒక పేరు. నిరంతరము గంగ తిరుగుతుంటుంది. ఎందుకని అంటే పట్టి వదిలేశాడు కదండి అనొచ్చు. గంగ కోరుకుంది, నా అదృష్టమయ్యా ఇక్కడ ఉంటానని. జ్ఞానగంగాధరుడు ఎప్పుడు గంగతో తడిసి ఆ జుత్తు ఎర్రబడి ఉంటుంది కాబట్టి ఎర్రని జుత్తుతో ఉంటాడు. ఆయన కొప్పేం సామాన్యమైన కొప్పు కాదది. ఆ కొప్పుని ఒకసారి విప్పితే ప్రమాదం, ఆ కొప్పుని చుడితే ప్రమాదం, రెండూ ఇబ్బందులే. కొప్పు తీస్తేనే పెద్ద ప్రమాదం. ఆయన ఆయన ఒక్కసారి జట తీసి కొట్టాడు నేల మీద కొప్పులోంచి, అంతే వీరభద్రుడు పుట్టాడు. అబ్రహ్మికాదభ్ర విభ్రమాభ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన జ్వాలిక జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుంఠాబ దోర్దండ సహస్ర ద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక వీక్షణగతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ ఘన కపాలస్తి మలికలు దనర అఖిలలోక భయంకరుండగుచు వీరభద్రుడు దయించమారట రుద్రుడుగుచు అంటారు పోతనగారు. ఒక్కసారి జటని కొడితే వీరభద్రుడు వచ్చాడు. ఒక్కసారి జటాజూటం తీసి ముడేసి మధ్యలో చిన్న ఖాళీ ఉంచాడు. ఉంచి అహంకరించింది గంగా. గంగావతరణ సమయంలో ఈడ్చేస్తాను పిచ్చాడు ఏమనుకుంటున్నాడు అంది. ఆ పడుతున్న గంగని గమనించాడు. అహంకారంతో వస్తోంది, పడు నీ సంగతి చూస్తానన్నాడు. సంవత్సరముల పాటు పడుతూనే ఉంది, చుక్క నీరు కింద పడలా. కట్టేశాడు జటాజూటంలో. అలా కట్టేస్తే రావణాసురుడు దాన్ని దర్శనం చేశాడు యోగ దృష్టితో. అది వాడి తపస్సు. వాడు గంగానది ఇసుకలో కూర్చుని, సైకతంలో కూర్చుని కదా నిలింప నిర్జరీని కుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా అని నాకు మూడో నేత్రంతో ఉన్న పరమశివుణ్ణి ఇక్కడి నుంచి చూస్తున్నానన్నాడు అని ఆ జటాజూటాన్ని వర్ణించాడు. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గళేవలంబ్యలంబితం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదమడ్డవర్వయం చకారచండ తాండవం తనోతు న శివ శివం జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని అని ఆయన తాండవం చేస్తున్నప్పుడు బిందె పెట్టుకుని తిరిగితే నీళ్లు ఎలా తిరుగుతాయో జటాజూటంలో నీళ్లు అలా తిరుగుతూ ఉంటాయి. అందుకే శంకరాచార్యుల వారు ఓ చోట అంటారు, శివ నీ పూజ చేయమంటారు, నేను ఎలా చేయనని అడిగారు. ఎలా కుదురుతుంది? వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చనీ విష్ణుత అన్నారు. ఏమిటో నీకు బట్టల చాప ఎక్కడి నుంచి తేను, బ్రహ్మాండం అంతా నిండిపోయిన వాడికి నేను ఎక్కడి నుంచి తేను, నన్ను సూర్యనారాయణమూర్తిని చేయి, వెయ్యి చేతులతో ఏమన్నా నేసో పంచి చూడతా నీకు.
నన్ను సూర్యుణ్ణి చేస్తే కడతా, లేనినాడు నీకు పంచె నేను ఎక్కడ తాని ఎక్కడ కట్టను, కాబట్టి కుదరదు అవతల బొమ్మన్నాడు. శివ పూజ అంటే అంత తేలిక విషయమా? అనుగ్రహిస్తే ఆయన కన్నా తేలికైన వాడు లేడు. ఆయన తత్వం అర్థమైతే ఆయనంత సులభుడు లోకంలో ఇంకోడు లేడు. కాబట్టి అటువంటి మహానుభావుడు వృద్ధ మల్లికార్జునుడుగాను వేంచేసి ఉన్నాడు. అదే మహానుభావుడు మల్లికార్జున అన్న పేరుతో చంద్రావతికి వరమిచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆవిడ స్పష్టంగా చెప్పింది, చెప్పినప్పుడు నీకు ఇక్కడ మూడవ కన్నుంది, ఈ పైన పెద్ద జటాజూటం ఉంది, జటాజూటంలో గంగ ఉంది, అందుకని ఇన్ని ఉన్నా నువ్వు మాత్రం అందంగా నేను ఇచ్చినటువంటి మల్లెపూల దండ ఎప్పటికీ వాడిపోని దాన్ని చేసి నీ తలకి చుట్టుకుని ఉండాలి కొప్పుకని, అలాగే చుట్టుకుంటానన్నాడు. అందుకని మల్లికార్జున కాదు, బయట ఉన్న అర్జున వృక్ష రూపంలో ఉంటే అమ్మవారు మల్లికా తీగ కింద చుట్టుకుంటుంది కాబట్టి మల్లికార్జున. స్థల వృక్షం లోపల ఉన్న లింగం రెండూ సమానమై ఉంటాయి. అందుకని మల్లికార్జునుడయ్యాడు మహానుభావుడు. అటువంటి మల్లికార్జునుడే బయట వృద్ధ మల్లికార్జునుడు. పైన అమ్మవారుంది భ్రమరాంబాదేవి, భ్రమరాంబికాదేవి అక్కడ వెలిసి ఉంది. మల్లికార్జునుడు jyothilimgam గా అక్కడికి వచ్చాడు. తర్వాత ఆవిడొచ్చి, ముందు రాలేదు ఆయనతో. ఒకానొకప్పుడు అరుణాసురుడని ఒక రాక్షసుడు, వాళ్ళ కోరికలన్నీ చాలా విచిత్రంగా ఉంటాయి. వాళ్ళ బుద్ధి ఎప్పుడు ఎలా ఉంటుందంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారిని మేము మోహ పెట్టగలం అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకని ఆయనని చేత తప్పటడుగు వేయించే ప్రయత్నం చేశామనుకుని సంతోషపడిపోతూ ఉంటారు. ఆయన బ్రహ్మగారి గురించి ఉగ్రమైన తపస్సు చేశాడు. పితామహుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని అడిగాడు. అస్త్రశస్త్రముల చేత నేను మరణించకూడదు. అస్త్రశస్త్రాలతో మరణించకపోతే ఇంక నన్ను చంపేవాడెవడు అంటే, ఏమంటే కర్రతోటో గొడ్డలతోటో చచ్చిపోడా మరి అంటే, ఆయన ఉద్దేశ్యం ఏంటంటే అస్త్రాలు శస్త్రాలే నన్ను చంపలేంది, కర్ర గొడ్డలి చంపుతాయా? రావణాసురుడు అక్కడే పప్పులో కాలేశాడు. తృణభూత హితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. ఇంతమంది చంపలేంది మనుషులు వానరాలు చంపుతాయా? వాళ్ళ పేరే ఎత్తనక్కర్లేదు అవతల మమ్మల్ని, వాళ్ళే చంపేశారు. వాళ్ళేంటి, వాళ్ళేం చంపేయలేదు, మహానుభావుడు రాముడిగా నరుడిగా వచ్చి చంపాడు నరఖ్యాతిని నిలబెట్టడానికి. కాబట్టి అది ఒక రకమైన అహంకృతి రాక్షసులకు. కాబట్టి ఆయన అన్నాడు అస్త్రశస్త్రముల చేత మరణించరాదు, తథాస్తు. ఎవరి ప్రకృతి వాళ్ళది, ఎవరి ధర్మం వాళ్ళది. ఆ తపస్సు చేసినప్పుడు బ్రహ్మగారు అనుగ్రహించేస్తాడంతే, ఇక నాకు మరణం లేదు, ఆయనకి భయం లేదు. వెంటనే వాళ్ళ కన్ను ఎక్కడ ఉంటుందంటే భోగాల మీద ఉంటుంది. కాబట్టి స్వర్గలోకాన్ని ఆక్రమించండి. దేవతలందరినీ తరివేశాడు, వేదాల్ని భ్రంశం చేసేశాడు, గోవుల్ని సంహారం చేసేశాడు, బ్రాహ్మణులు ఎవరు వేదం చదువుకోకూడదన్నాడు, నాకే హవిస్సులు ఇవ్వాలన్నాడు, దేవాలయాలన్నిటా నావే మూర్తులన్నాడు.
ఇంతమంది బాధపడితే మీరు ఎప్పుడైనా ధర్మచక్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. ధర్మచక్రం అని ఒకటి ఉంటుంది. ఆ చక్రము తిరగడంలో అవ్యవస్థ ఏర్పడకూడదు. ధర్మచక్రాన్ని ఎవరు నిర్మించాడంటే parameswarudu నిర్మించాడు. నిర్మించి ఇది తిరుగుతూ ఉండాలని చెప్పాడు. ఇది ఎలా తిరుగుతుంది అంటే దేవతలు మర్త్యలోకాన్ని అనుగ్రహించాలి, మనల్ని అనుగ్రహించాలి. మనల్ని అనుగ్రహించాలంటే వాళ్ళకు నియమం ఉంది, హవిస్సు మనం ఇవ్వాలి. మనం ఒక యజ్ఞమో యాగమో హోమమో చేసి హవిస్సు దేవతలకు ఇచ్చామనుకోండి, వాళ్ళు తింటారు. నైవేద్యం పెడితే తింటారని శాస్త్రాల్లో లేదు, హవిస్సు తింటారు. హవిస్సు తిని వాళ్ళు అనుగ్రహిస్తారు. వాళ్ళు ప్రత్యుపకారం చెయ్యాలి, వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే మళ్ళీ మనకు పాడి పంట అన్నీ బాగుంటాయి. మళ్ళీ మనం యజ్ఞం చేయాలి, యజ్ఞంలో హవిస్సు దేవతలు తింటారు, మళ్ళీ దేవతలు వర్షం కురిపిస్తారు. ధర్మచక్రం ఎప్పుడూ నడుస్తూ ఉండాలి. దీనికి వైక్లభ్యం ఎక్కడొస్తుంది? రాక్షసుల వల్ల వస్తుంది. కాబట్టి ఇప్పుడు రాక్షసుడైనటువంటి అరుణాసురుడు ఏం చేశాడంటే ఈ ధర్మచక్రం తిరగడాన్ని ఆపాడు. ఎలా ఆపాడంటే దేవతలకే అన్నం లేకుండా చేశాడు. వాళ్ళకి హవిస్సు లేదు యజ్ఞంలో, లేకపోతే వాళ్ళ కడుపు నిండదు. కాబట్టి వాళ్ళు ముందెడుతూ ఉంటారు బ్రహ్మగారి దగ్గరికి. అది కారణం. మనుష్యుల కన్నా ముందు వాళ్ళు ఎడతారు, ఎవడికి ఆకలేసిందో వాడు ఎడతాడు. కాబట్టి దేవతలు ఎడతారు. పెడితే బ్రహ్మగారు అన్నాడు, ఇది నా వల్ల అయ్యే పని కాదు. వాడు అస్త్రశస్త్రముల చేత మరణించకుండా వరం అడిగాడు. అస్త్రశస్త్రముల ప్రయోగము లేకుండా చంపాలంటే ఉత్తర క్షణంలో మిమ్మల్ని అనుగ్రహించాలంటే కన్న తల్లి కరుణామయీ కనుక జగదంబ అనుగ్రహిస్తుంది. పోయి హిమాలయాల మీద నించుని ప్రార్థన చేయండి అన్నాడు. ఎందుకు అస్తమానం హిమాలయాల దగ్గరికి వెళ్ళిపోతుండడం, ఎక్కడో నించుని ప్రార్థన చేయకూడదేమిటి అంటే హరిద్వార్ అని ఒకటి ఉంది. మనం ఇప్పటికీ హరిద్వార్ వెళ్ళామంటాం. హరిద్వార్కి కింద ఉండేటువంటి భూములన్నీ కూడా మనుష్య భూములు. హరిద్వార్ తర్వాత ఉన్న భూములన్నీ దేవతా భూములు. అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. అవి తపోభూములు. అందుకని అక్కడ నిలబడి ప్రార్థన చేస్తే ఉత్తర క్షణం ఫలిస్తుంది. అందుకని వాళ్ళందరూ అక్కడ చేరి ప్రార్థన చేశారు. జగదంబ వాణి వినపడింది, మీ ఆర్తి నాకు తెలుసు. వీళ్ళు చెప్తే తప్ప అర్థం చేసుకోలేంది కాదు ఆవిడ. అయినా చెప్పడం ఎందుకు అంటే నాకు తెలుసు మీరు ప్రశ్నిస్తారు, వాళ్ళు ఏమిటంటే మరి మనము అడుగుతున్నాం కదా అంటారు. భగవంతుడికి పూజ చేసి ఈశ్వరా మోకాళ్ళు నొప్పిగా ఉంటున్నాయి కొంచెం ఇవి తగ్గేట్టు చూడు అన్నాను అనుకోండి, అంటే నా మోకాళ్ళు నొప్పిగా ఉన్నాయన్న విషయం నేను చెప్తే తప్ప తెలుసుకోలేని వాడు నాకేం ఉపకారం చేస్తాడు? ఆయన సర్వజ్ఞుడైతే నాకు మోకాళ్ళు నొప్పిగా ఉన్నాయని తెలియద్దు, మళ్ళీ నేను చెప్పాలా? మరి చెప్పడం ఎందుకండి? చెప్పి స్తోత్రం చేయడం ఎందుకు అంటే స్తోత్రం చేస్తే పొంగిపోయి ఉపకారం చేస్తాడా? స్తోత్రం చేయకపోతే పొగడని వాడికి ఉపకారం ఎందుకని చేయడా? తెలియదు ఆయనకి ఎవరికో బాధ ఉందని. ఎందుకు మనం చెప్తామో తెలుసా? కష్టాన్ని చెప్పుకోవడంలో ఒక ఉపశాంతి ఉంది కాబట్టి చెప్తాం. ఓ కష్టం వచ్చిందనుకోండి, పక్కవాడికి ఎందుకు చెప్తావు? పోతుందనే కాదు, చెప్పుకోవడంలో పోతుంది.
అలా పరమేశ్వరుడికి కష్టాన్ని చెప్పుకుంటాం, ఆయన ఒక్కొక్కసారి తీయడు, ఉంచుతాడు. అలా ఎందుకు ఉంచుతాడో తెలుసా? ఒరే, అది తీస్తే నీ కర్మ ఫలితాన్ని నీతో అనుభవింప చేయడానికి అన్నకంతా పెద్దదోటి ఇవ్వాలి, ఆ ఫలితం పోగొట్టడానికి. అలా వదిలేశాను అనుకో, కింద కూర్చోడమ్మా అనేసి కుర్చీలో కూర్చుని చెప్తావు, ఏమిటి తేడా? అందుకని అలా ఉండు, అలా పోతుంది అక్కడతో నువ్వు చేసిన పాపం. అందుకని దాన్ని ఈశ్వరానుగ్రహంగా తీసుకోవాలి తప్ప ఇన్ని ఉపన్యాసాలు చెప్పిన నాకు మోకాళ్ళు నిప్పులు ఏమిటంటే అనకూడదు. భక్తి అన్న మాటకి పరిణతి అక్కడ ఉంటుంది. కాబట్టి ఈశ్వరానుగ్రహము కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తారు, కష్టం చెప్తారు, అందుకు చెప్పారు, ఆవిడికి తెలియదని కాదు. ఎప్పుడైనా ఒక పురాణం చదివేటప్పుడు తత్వం ప్రధానం, అది మనకి అన్వయం అవుతూ ఉంటుంది జీవితంలో. అప్పుడు జగదంబంది తప్పకుండా వస్తా, కానీ వాడు అస్త్రశస్త్రముల చేత మరణించాడు, వాణ్ణి ఎలా చంపాలో నాకు తెలుసు. రాక్షసుడికి ఏముందండి, యుద్ధానికి వస్తాడు, ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది, దేవతలు అమ్మవారి పనుకుని నిలబడ్డారు. నిలబడితే ఎన్ని అస్త్రాలు వేసినా ఎన్ని శస్త్రాలు వేసినా వాడు మరణించలేదు. ఆవిడికి తెలుసు మరణించడని. ఆవిడ భ్రమర రూపాన్ని పొందింది. భ్రమర రూపాన్ని పొంది పెద్ద సీతాకోక చిలుకైంది. ఆవిడ సీతాకోక చిలుకైతే దేవతలందరూ కూడా సీతాకోక చిలుకలుగా మారారు. భ్రామరీ రూపములను పొందితే ఆ రూపంతో వెళ్ళి తన ఆరు కాళ్లతోటి తొండంతోటి వాడి హృదయ క్షేత్రాన్ని ఛేదించి ఆయువు పట్లని త్రుంచేసింది. త్రుంచేస్తే వాడు మరణించాడు. మరణిస్తే ఇప్పుడు ఆవిడ చేసిన ఉపకారానికి దేవతలు పరవశించి స్తోత్రం చేశారు. స్తోత్రం చేస్తే ఆవిడంది, ఒరే మీరు కోరిన కోరిక తీర్చేశాను, అరుణాసుర సంహారం అయిపోయింది, కాబట్టి మీరు ఇంకా వెళ్ళి క్షేమంగా సంతోషంగా ఉండండి అంటే దేవతలు ఒక వరం అడిగారు. అమ్మా, నువ్వు ఒక ఉపకారం చెయ్యాలి, నువ్వు వెళ్ళిపోకూడదు ఈ భూమి మించి. నువ్వు అవతారానికి ప్రయోజనం అయిపోయిందని వెళ్ళిపోతే మేము మళ్ళీ మిమ్మల్ని కావాలనుకున్నప్పుడు చూసి ప్రార్థన చేయడానికి, పూజ చేసుకోవడానికి సామాన్యుడికి అందవు. అందుకని నువ్వు ఈ భూమండలం మీద ఎక్కడ ఉందామని నువ్వు అనుకుంటున్నావో అక్కడికి వచ్చి వెలిసి ఉండవలసినది. ఉండి ఏం చెయ్యాలి అంటే ఆవిడకు ఒక లక్షణం ఉంది భ్రమరాంబాదేవికి. అజ్ఞానం అనబడేటటువంటి తెర ఎత్తడం దగ్గర నుంచి ఏ పనైనా జటిలమైపోయి జరగనప్పుడు దాన్ని జరిపించగలిగిన శక్తిగా మారి అనుగ్రహిస్తుంది. విఘ్నములను తొలగించగలిగిన శక్తి. విఘ్నేశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడో అలా అనుగ్రహిస్తుంది ఆవిడ. కాబట్టి అమ్మా నువ్వు వచ్చి కూర్చోమ్మని అడిగారు. ఆవిడ ఒక్క క్షణం ఆలోచించి ఈ భూమండలం మొత్తం మీద మల్లికార్జున అన్న పేరుతో పరమశివుడు jyothilimgam గా ఎక్కడ వెలిశాడో అక్కడికొచ్చి ఈ భ్రామరీ రూపాలంకారాన్ని పొందుతాను, రాక్షస సంహారం చేసి ఉపకారం చేశానన్నది నిజమూర్తిగా ఉంటుంది.
కానీ పరమశివుణ్ణి విడిచి ఉండలేని దాన్ని కాబట్టి ఆయన పక్కన అర్ధనారీశ్వరమూర్తిగా వెలిసి ఉంటానని కోరింది. అందుకు మూడు రూపాలు పొందింది అక్కడ. ఒకటి, ఇప్పటికీ మల్లికార్జున దేవాలయం పక్కకి వెడితే మీరు ఉత్తరం వైపుకు వెడితే తూర్పుగా చూస్తూ అర్ధనారీశ్వర దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో శివుడి యొక్క వామార్ధ భాగంలోకి చేరింది భ్రమరాంబాదేవి. రెండవది నిజమూర్తి. నిజమూర్తి మీరు చూడలేరు, ఒక్కనాటికి కుదరదు. అసలు భ్రమరాంబ నిజమూర్తి దర్శనము ఎవ్వరికీ ఉండదు. ఒక్క అర్చకుడు మాత్రమే చూస్తాడు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం ఉండే మూర్తి ఒక్క భ్రమరాంబకే. శక్తి క్షేత్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం చేస్తారు. ఒక్క అమ్మవారి ప్రధాన అర్చకుడు మాత్రం తెల్లవారుజామునే లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుని అమ్మవారికి అభిషేకం చేస్తారు. అలంకారం చేసి తలుపు తీస్తారు. అలంకారం చేస్తే ఆవిడ భ్రమర రూపాన్ని పొందుతుంది. ఇలా రెక్కలతో చీర కట్టి సీతాకోక చిలుక ఎలా ఉంటుందో అలా ఉంటుంది. భ్రమరాంబ రూపంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే బొట్టు స్ఫుటంగా కనపడుతుంది. బొట్టు పరమస్ఫుటంగా తెలుస్తుంది, గుండ్రంగా పెట్టుకుని ఉంటుంది ఆవిడ. ఆ బొట్టు దర్శనం అంత గొప్పది. అసలు మూర్తి ఎలా ఉంటుందో ఒక్కసారి చూడాలనుందండి అంటారా? ఒకే ఒక్క చోట చూడొచ్చు. ఎక్కడ చూడొచ్చు అంటే భ్రమరాంబ దేవాలయానికి ఉన్నటువంటి గడప మీద ఒక చిన్న గాజు పేటిక ఉంటుంది. దాని లోపలికి చేయి పెట్టకూడదు. గాజు పేటిక మూసి ఉంటుంది. ఒక్క మహామంగళ నీరాజనాలు ఇచ్చినప్పుడు బయటికి తెచ్చిస్తారు తలుపు తీసి. కానీ కనపడుతూ ఉంటుంది అద్దంలోంచి, మన తలంతెత్తు ఉంటుంది అంతే ఆ గుమ్మం, దాని మీద ఉంటుంది. ఆమె నేను రాక్షస సంహారం చేశాను అనడానికి గుర్తుగా మహిషాసుర సంహారం చేసింది నేనే, అరుణాసుర సంహారం భ్రమర రూపంలో చేసింది నేనే అని చెప్పడానికి ఆమె భ్రమరాలంకారాన్ని పొంది నిజమూర్తిగా లోపల దున్నపోతు మీద ఉన్న త్రిశూలం పెట్టి పొడుస్తూ మహిష సంహారం చేస్తూ త్రిశూలం పట్టుకుని నిలబడిన మూర్తిగా ఉంటుంది. అది మీకు గాజు పీటికలో కనపడుతుంది. అది అసలు భ్రమరాంబ నిజస్వరూపం. కానీ అంతరాలయ దర్శనం ఉండదు, అలా ఎప్పుడూ చూపించరు. అందుకని దుర్గాస్వరూపం లోపలిది, పై అలంకారం భ్రమరాంబ, పరమప్రసన్నమూర్తిగా అలంకారం పొందుతుంది. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే భ్రమరాంబ దేవాలయానికి తలుపులు వేసి తాళం వేసేసినా కూడా లోపల అభిషేకం చేస్తున్నా అర్చన చేస్తున్నా అమ్మవారి వెనక గండు తుమ్మెదల యొక్క బృందాలు ఎన్నో ఉంటాయట. లోపల ఎగురుతూనే ఉంటాయి, ఒక్కళ్ళ కనపడవు. అన్ని గండు తుమ్మెదల యొక్క సమూహములు ఉంటాయి. కారణాంతరముల చేత ఒకప్పుడు అవన్నీ బయటికి వచ్చాయని చెప్తారు. దాన్ని నేను ఇప్పుడు ప్రస్తావించను. అందుకే భ్రామరి నాదం వినపడుతుంది.
మీరు ఇప్పటికీ భ్రమరాంబ దేవాలయం వెనక్కి వెళ్ళి గాడి ఉంటుంది, ఆ గాడి దగ్గర చెవి పెట్టి వింటే భ్రామరీనాదం వస్తుంది అని. దాన్ని ఆకాశవాణి విజయవాడ, కడప కేంద్రాలు రికార్డ్ చేసాయి. రికార్డ్ చేసి ప్రసారం చేసాయి. ఒక మాట కాదు, ఎన్నో మార్లు ప్రసారం చేసాయి. లోపల నుంచి తుమ్మెదలు ఎగురుతున్నప్పుడు వచ్చేటటువంటి నాదం ఏది ఉంటుందో అదే వస్తూ ఉంటుంది బయటికి. అమ్మవారికి లోపల అర్చకులు ఒక్కరే కూర్చుని అర్చన చేస్తారు. దేవాలయం చిన్నది, కానీ భ్రమరాంబ దేవాలయానికి సంబంధించినంత వరకు ఒక పరమాద్భుతం ఉంటుంది. అసలు భ్రమరాంబ దేవాలయం గోడల మీద ఉన్నటువంటి శిల్పకళ చూడ్డానికి ఒక రోజు పడుతుంది, ఒక రోజు పడుతుంది. ఎందుకో తెలుసా? చాలామంది అసలు దృష్టి పెట్టరు, బయటికి వచ్చేస్తారు. అసలు నిజంగా మీరు భ్రమరాంబ దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడే చూస్తే సంగ్రామ సన్నివేశాల దగ్గర నుంచి నర్తకీమణుల హారాలు ఉంటాయి. అంటే ఒక్క ప్రధాన నర్తకి ఉంటుంది, ఆవిడ పాదాల మించి ఇట్నుంచి ఇట్నుంచి మోకాళ్ళ మించి భుజాల మించి ఎంతోమంది ఇలా వేళ్లాడుతూ చేతులు చేతులు పుచ్చుకుని ఉంటారు. అదొక హారం కింద ఉంటారు. అందులో వీళ్ళందరూ కలిపి ఎవరి మీద నించున్నారు అన్నది మీరు చూడాలి అంటే కనీసంలో కనీసం మీకు ఒక గంట పడుతుంది.